పెందుర్తి నియోజకవర్గ పరిధిలోని జీవీఎంసీ వార్డులో అభివృద్ధి పనులు జోరందుకున్నాయి. గ్రేటర్ విశాఖ నగర అభివృద్ధిలో భాగంగా పెందుర్తి నియోజకవర్గ పరిధిలో గల పలు వార్డుల్లో ప్రజా అవసరాలకు అనుగుణంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు నిధుల వరద పారించారు. ఈ నేపథ్యంలోనే 97వ డివిజన్లో కార్పొరేటర్ వసంత శంకర్రావు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 28 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శుభారంభం చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. గత 5 రోజుల నుంచి ఒక పండుగ వాతావరణంలో పెందుర్తి నియోజకవర్గంలో అర్బన్లో జీవీఎంసీ నుంచి మనం తెచ్చుకున్న గ్రాంట్ ద్వారా మా కార్పొరేటర్ల కృషి, నా కృషితో దగ్గర దగ్గర పార్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ 28 కోట్ల రూపాయల వర్కులు తీసుకొచ్చాం. గత 4 రోజుల నుంచి 88, 79, 85 వార్డులు, నిన్నన 96, 93 శంకుస్థాపనలు చేసుకున్నాం. ఈరోజు 97, 94 కూడా ఈరోజు పూర్తి చేసుకుంటా ఉన్నాం. రేపటి నుంచి రేపు జర్నీ చేస్తే విజయవాడ వెళ్తాను, ఎల్లుండి నుంచి అసెంబ్లీ ఉంది కాబట్టి వెళ్ళేలోపే ఈ పనులు ప్రారంభించాలి. 20 రోజులు అసెంబ్లీ ఉన్నప్పుడు ఈ పనులు ఆగకూడదని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టా. కాంట్రాక్టర్ కూడా మా ఈ గారికి ఇప్పుడే చెప్పాం. ఏదైతే ఈ శ్రమశక్తి నగర్ ఎలక్షన్లో మేము మాట ఇచ్చామో, స్థానిక కార్పొరేటరు మా వసంత శంకర్రావు కానీ నేను కానీ మాట తప్పకుండా, ఇంకా ఒక నెల లేట్ అయినందుకు క్షమించాలి వాళ్ళు, ఆర్థిక భారం వల్ల కొంత ఒక నెల 2 నెలలు లేట్ అయింది. ఏదైతే మేము వాగ్దానం చేశామో అది మాకు భగవద్గీతలాగా ఫీల్ అవుతాం. తప్పకుండా ఈ రోడ్లతో పాటు అన్ని మౌలిక వసతులు కలగజేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం. పార్కుల ఆధునీకరణ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ అన్నీ కూడా పూర్తి చేసి ప్రజల చేత శభాష్ అనిపించుకోవాలన్న తపంతో ముందుకెళ్తామని ప్రజలకు మాటిస్తూ, మరి ఈరోజు 4 చోట్ల 97వ వార్డులో శంకుస్థాపన ఉంది, 94లో ఒక 4 చోట్ల ఉంది. ఇవన్నీ కూడా కాకుండా మళ్ళీ నిన్ననే కమిషనర్ గారితో మాట్లాడాను, ఇంకా 10 కోట్లకి పనులు పెడుతున్నా. రేపు ఎల్లుండి ఎస్టిమేషన్స్ కూడా ఒక్కో వార్డు 1.5 కోట్ల రూపాయల చొప్పున రేపు కూడా తయారు చేస్తాము. ఇది నిరంతర ప్రక్రియ, డబ్బులు వస్తూ ఉంటాయి ప్రభుత్వం నుంచి, పనులు చేస్తూ ఉంటాం. ఎక్కడ మా టర్మ్ పూర్తయ్యేసరికి ఎక్కడ ఈ పని ఆగిపోయింది అనే